నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ జయ హనుమాన్ హనుమాన్ వీరాంజనేయ శ్రీ హనుమాన్.
హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ.
గత పది సంవత్సరాలుగా ఈ మాది విడవలూరు మండలం వావిళ్ళ గ్రామం. గత పది సంవత్సరాల నుంచి ఈ వెంకయ్య స్వామి గుడి ఉన్నది ఇక్కడ. దానికి మనం ప్రతి సంవత్సరం ఆరాధన రోజు స్వామివారికి పూజా కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం జరుపుతుంటాము. భక్తులు కూడా విరివిగా వేలాది మందిగా వస్తారు ఇక్కడికి. ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొంటారు. ఇక్కడ ఏంటంటే ఏ గురు పెద్దగా పట్టించుకున్నారు ఈ గుడిని. మేమే ముగ్గురు కలుసుకొని చేస్తూ ఉంటాము. మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన ఎలక్షన్ అప్పుడు వచ్చి మీకు ఏం కావాలో చెప్పి చేస్తానని చెప్పి ఉన్నారు. నువ్వు త్వరలో మేము పోయి కలిసి ఇక్కడికి ప్రహరీ గోడ గ్రిల్స్ కొన్ని ఉన్నాయి. అవి ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.
నమస్కారం. విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో చేయనున్న వెంకయ్య స్వామి ఆలయం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశాము. ప్రతి సంవత్సరం ఆరాధన రోజు అన్నదాన కార్యక్రమం మరియు సాయంత్రం పూజా కార్యక్రమం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము.
అంతా కల్లరా ఎంతలో.
అందరికీ నమస్కారం. విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో వెలుసున్న వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి ప్రతి సంవత్సరం మేము గత పది సంవత్సరాలుగా మేము స్వామికి ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగో తేదీ ఆరాధన మహోత్సవం జరుపుతున్నాము. దీనికి ముఖ్య అతిథిగా జనార్దన్ పూనుకొని చేసే బాధ్యత అంతా ఆయనదేను. మేము ఓన్లీ మేము మాత్రం భజన కార్యక్రమాలు ప్రతి నే ప్రతి వారం జరుపుకుంటున్నాము. అందరూ ఇచ్చేసి భజనకి చేసుకుని కార్యక్రమాలు పూర్తి చేసుకుని పోతాము. ఎమ్మెల్యేగా మా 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 మీద దయ ఉంచి దేవస్థానానికి మాకు ఏదన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాము అందరము.
జయ హనుమాన్ అదే జయ హనుమాన్ భలే.
సీతారామ జయ హను రామ సీతా జయ హనుమాన్ సీతారామ జయ హనుమాన్
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్.
జయ హనుమాన్
అదేది నేది కాదురా జగమే మాయ చేరకు, కామ క్రోధ మోహముల ధరిని చేరకు, కామ క్రోధ మోహముల ధరిని చేరకు, కామ క్రోధముల ధరిని చేరకు. బందీ కాకురా జీవిత సత్యాలను తెలుసుకోరా, జీవిత సత్యాలను తెలుసుకోరా. జగమే మాయరా మిగిలేదేదిరా మదిలో.
హనుమాన్ జయ హనుమాన్ జయ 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 హనుమాన్. ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ,
నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
తదిపరునన్న భూపై వేసి పువ్వులాగా తుంచేశావు.
మట్టి తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా.
Please subscribe my channel. Please subscribe my channel.